వెళ్తావు పనిలోకి?
వెళ్తా.
ఇదిగో మన వంకాయలు కోసాను కదా, ఆ వంకాయలు చేత పచ్చని పప్పుతేనా? సరే, నేను మంచినట్టుకొస్తా. నాకు రాత్రి కుదరలేదు, చీకటి పోతాను, వెళ్ళలేదు రాత్రి. చెప్తాను ఆగండి. పిల్లలు పిల్లలు రే తగ్గి కట్టేయండి అది. అంతమంది చల్లంటరా, స్కూల్కి వెళ్ళే టైం అవుతుంటే ఇక ఈ పెట్టుకునే పడుకుంటున్నారు ఎలాగా. ఈరోజు సత్యవతి పనిలోకి వెళ్తుంది, నేనేమో ఇంటి దగ్గరే ఉంటున్నాను. ఇంటి దగ్గర ఎందుకు ఉంటున్నానంటే మా ఇంటి వెనకాల చెప్పు, హాయ్ చెప్పు అన్న. మా ఇంటి వెనకాల మూడో ఇంటి గల మనిషి చనిపోయారు. నేను అక్కడికి శ్మశానం కాడికి వెళ్తాను, అందుకని నేను పనిలోకి వెళ్తలేదు. సత్యవతి ఆడవాళ్ళు అక్కడికి రారు కదా శ్మశానం దగ్గరికి, పనిలోకి వెళ్ళిపోతాను అంటుంది. ఒకసారి ఆగు. తీసుకెళ్ళిపోతున్నారండి. నేను అక్కడికి వెళ్తాను, అందుకని నేను పనిలోకి వెళ్తలేదు. సత్యవతి వెళ్ళిపోద్ది. నిన్న ఈరోజు మానేస్తుంది కదా సత్యవతి, సర్లే 2 రోజులు మానేస్తాం ఎందుకు, ఎవరో ఒకరు పనిలోకి వెళ్తే బాగుంటుందని చెప్పాను. సత్యవతి పనిలోకి వెళ్ళిపోతాను అంటుంది. ఇక నేను ఇంటి దగ్గర ఉండి పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత అక్కడికి శ్మశానం దగ్గరికి వెళ్తాం. మంచినీళ్ళు పట్టుకురావాలి. కూర సరిపోద్దా?
ఇప్పుడు నాలుగు వంకాయలు కోసం చెట్టు మళ్ళీ.
అదే అంటున్నాను నేను, వచ్చాక కాయలు కోద్దాం అనుకున్నాను. కోసావైతే
కోసేసి.
అన్నం ఉడికిపోయినట్టు ఉంది చూడు.
చూస్తా.
పిల్లలకి టిఫిన్ వేసేస్తావు పదరా రెండు అట్లు.
ఇది కూడా చేస్తాను.
వేసేస్తావా? హాయ్ చెప్పు. బాగుందిరా గౌన్ యాస్మిన్. మొన్న మన కోయిలు కూడా తెచ్చిందని ఇది మొన్న మధ్య తెచ్చా.
అవును.
నీది యాస్మిన్ ఇది ఒకే రకంగా ఉన్న గౌన్ లాగా పక్క పక్క నుంచి ఉందండి.
జల్లేసేస్తాను.
ఉందండి.
జల్లు వేసుకో.
రా జడేస్తాను అంటున్నాగా, అట్లు వేసాక వేస్తావా?
చాలా రెండు ప్లేట్లు తీసుకురా.
ప్లేట్లా
పిల్లలు టిఫిన్ తినే ప్లేట్.
ఇందాక పెట్టుకున్నావు కదరా. ఆదిత్య గడు ఎక్కడికి వెళ్ళాడు స్నానం చేయకుండా? ఎరా యాస్మిని ఎక్కడికి వెళ్ళాడు? సెకండ్ ట్రిప్ ఇంకేమన్నా రాని?
సెకండ్ ట్రిప్లు అలవాటు చేసి మేము రేపటి నుంచి పనుల్లోకి వెళ్ళిపోతాం.
నేను అసలు రాని అసలు అండి. ఉన్నాడు యాస్మిని జడద్దున్నాడు అమ్మ బయటికి.
అలాగే ఫోన్ చేస్తుందా? చట్నీ చేస్తాను.
ఇదేనా టీ పెట్టకపోయావా?
ఎక్కేయండి అలాగా, ఎక్కేయండి ఎక్కేయండి, వచ్చేయండి వచ్చేయండి, బాయ్.
చనిపోలేదా? బావాలన్నారుగా, వెళ్ళాడు. చూడండి, నెల అయిందండి.
మొహం కడుక్కుంటున్నావా? కడుక్కో కడుక్కో.
రాత్రి 2 అయిపోయింది.
అదేలే, అదిగా పామేల తోట గుర్తుపెట్టుకోండి. చూసారు పామేల తోట? మా ఇంటి వెనకాల మూడో ఇల్లు మనిషి చనిపోయారని చెప్పాను కదా. పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత నేను శ్మశానం దగ్గరికి వచ్చాను. ఆ శ్మశానం ఇది వరకు మీరు చూసారు, మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఆ శ్మశానం కాడ నేను వీడియో ఆన్ చేశాను. ఆన్ చేసి ఇలా ముందుకు వచ్చాను. నేను మొన్న మా మామయ్య గారిది వరిచేను కోపించాలని సైకిల్ వేసుకుని, బరకాలు కట్టుకుని, వాటర్ టిన్ను పట్టుకుని, కొడవలు పట్టుకుని వచ్చాను కదా. వచ్చి ఇది యాప చెట్టు కాడ, యాప చెట్టు కాడ సైకిల్ పెట్టాను, గుర్తుందా మీకు? అక్కడ సైకిల్ పెట్టి ఇది బాడ కోపించాను నేను మొన్న, మీకు గుర్తుండే ఉంటుంది. రెగ్యులర్గా చూసే వాళ్ళకి అర్థమైపోద్ది, కొత్తగా చూసే వాళ్ళకి గుర్తు రాదు. అది ఆ పామల తోట మీకు ఆనవాలు. చూసారా, మా పేటలో ఎవరు చనిపోయినా సరే ఆ శ్మశానం దగ్గరికి తీసుకొస్తారు. ఆ శ్మశానం దగ్గర నుంచి నేను మొన్నటి వరకు పనిచేసిన పొలం వచ్చేసి ఇంత దూరం అన్నమాట. మా మామయ్య గారి పొలం ఇక్కడ ఉంది. మామయ్య గారి పొలం సంగతి పక్కన పెట్టండి. ఆ శ్మశానం కింద నేను మొన్నటి వరకు పనిచేశాను. ఆ శ్మశానానికి నేను మొన్నటి వరకు పనిచేసిన పొలానికి పెద్ద దూరం ఏం లేదు.
ఆ పామెల తోట అవతలే కాలువ, ఎర్ర కాలువ. ఇక ఈ మొత్తం వరిచేలే ఇక్కడ నుంచి అది కనిపించేంత లెక్క వరిచేలే. మళ్ళీ ఈ దారంటే అలాగ ఎదరికి వెళ్ళిపోతే పోతవరం వచ్చేద్ది. పోతవరం నుంచి మళ్ళీ అలాగ ఆరిపడి దెబ్బలకి అలాగ వెళ్ళిపోవచ్చు. అటు నుంచి అలాగా తాడేపల్లిగూడెం నల్లజర్ల అలాగ వెళ్ళిపోవచ్చు. డాడీ రా, వెళ్ళరా, రా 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 రా, నేను ఉన్నాను కదా, రా రా. స్నానం చేసేయాలి. నేను శ్మశానం దగ్గర నుంచి ఇంటికి వచ్చేటప్పటికి సత్యవతి పనిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను స్నానం చేసి ఆనందిని జంగారెడ్డిగూడెం వెళ్ళాలి. జంగారెడ్డిగూడెం దేనికి వెళ్తానో ఆ కారణం నేను మీకు చెప్తాను. వెనక తిప్పే బండి. ఎంతసేపే ఇలాగ చేత ఇటు అటు వద్దు, ఇటు తిప్పే, ఇలాగ ఇటు తిప్పే, ఇది ఆగి తిప్పే. వెళ్ళ పెట్రోల్ బంక్ కాడ ఆఫ్ చేయి.
వెళ్దామా? ఎటు ఎప్పుడు వచ్చారు? అప్పుడే పోలీసులు వచ్చారు.
ఇక్కడ ఆఫ్ చేయ సార్, నీడగా ఉంది ఇక్కడ. బండి స్లో చేయి. ఈరోజు వచ్చేసి శనివారం, రేపు ఆదివారం, ఎల్లుండి సోమవారం కదా. సోమవారం నాడు DPT CM పవన్ కళ్యాణ్ గారు మా ఊరు వస్తున్నారు. హెలికాప్టర్ ఇక్కడ దిగడానికి మొత్తం ఈ పనులన్నీ చేస్తున్నారు. ఇక్కడ హెలికాప్టర్ దిగిద్దంట. దిగిన తర్వాత కాన్వాయ్లోను అదిగా ఎదర లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంది. ఆ గుడికాడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుని ఇంక ఇక్కడ కొన్ని పనులు ఉన్నాయంట. ఆ పనులు చూసుకుని మళ్ళీ వెళ్ళిపోతారంట. పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని మొత్తం ఇవన్నీ శుభ్రం చేపించేసి అది అక్కడ హెలికాప్టర్ దిగడానికి ఆ పనులన్నీ చేస్తున్నారు అక్కడ.
దా ఎదరికొచ్చి వెళ్ళండి. ఈ కాత లెక్క స్లోగా వెళ్ళినాయా, అది కవర్ చేస్తాను. వెళ్ళాయి మరి అంత స్లో కాదు. వెళ్ళ వెళ్ళ వెళ్ళచ్చే వెళ్ళచ్చు. ఏమైంది? ఆదిత్య యాస్మిని బాయ్, మేము సినిమాకి వెళ్తున్నాం. చక్కగా చదువుకుని సాయంత్రం ఇంటికి వచ్చేయండి. మా పిల్లల స్కూలు. పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత నేను శ్మశానం దగ్గరికి వెళ్ళాను. శ్మశానం దగ్గర కార్యక్రమం ముగించేసుకుని ఇంటికి వచ్చేపాటికి సత్యవతి పనిలోకి వెళ్ళిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత నేను స్నానం చేసి అన్నం తిని జంగారెడ్డిగూడెం వచ్చాను. జంగారెడ్డిగూడెం కొదమసింహం సినిమాకి వచ్చాను. మళ్ళీ రేపొద్దున నేను పనిలోకి వెళ్ళిపోతాను కదా, పనిలోకి వెళ్ళిపోతే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇక పనే పనే పనే. ఇక నా జీవితానికి పనే కానీ నా జీవితంలో ఇక సంతోషం ఉండడం లేదు. ఎలాగే ఈ రోజు అనుకోకుండా నాకు సెలవు దొరికింది. సెలవు దేనికంటే మా పేటలో ఒక మనిషి చనిపోయింది కదా, ఎవరన్నా చనిపోతే మేము ఏ పనికి వెళ్ళం. అనుకోకుండా ఈరోజు సెలవు దొరికింది కదా అని ఇక నేను సినిమాకి వచ్చాను. అందులోనూ చిరంజీవి గారు అంటే నాకు చాలా ఇష్టం కదా, ఆయన గారి సినిమా చూడడానికి వచ్చాను. ఆల్రెడీ నేను నిన్న చూసేసాను, అయినా సరే మళ్ళీ వచ్చాను. ఎందుకు వచ్చానంటే నాకు ఆయన గారి సినిమాలు అంటే చాలా ఇష్టం. అందులో ఈ సినిమా 4K క్వాలిటీతో వచ్చింది. సరిగదంటే సౌండ్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. ఇటువంటి సినిమాలు థియేటర్లోనే చూడాలి. మనం ఇంటిగా టీవీలో చూసినా సరే మనకి ఆ అనుభూతి కలగదు. అందుకని నేను జంగారెడ్డిగూడెం వచ్చాను. నేను నాతో పాటు ఇంకో మనిషి వచ్చాడు కదా, ఆ మనిషి వచ్చేసి మా అన్నయ్య. అదిగోండి, మా అన్నయ్యకి పెట్రోల్కి నేనే డబ్బులు ఇచ్చాను. తర్వాత సినిమా మొత్తం నేనే చూపిస్తాను. ఇక స్నాక్స్ తినాలన్నా ఇక మొత్తం సమస్తం ఇక నాదే. ఈ సినిమా చూసి మధ్యాహ్నం 2 గంటలకే ఇంటికి వెళ్ళిపోతాను. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తాను అన్నది చెప్తాను. ప్రస్తుతానికి మేము సినిమాకి వచ్చాం.